హాయ్ అండి, welcome back to Nirmala world. ఈరోజు వీడియో అయితే వంకాయతో ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తున్నానండి. మామూలుగా వంకాయతో ఏది చేసినా చాలా ఇష్టం కదా, ఇష్టంగా తింటారు. సో అదే వంకాయ తాలింపు నార్మల్గా చేసేది కాకుండా ఇట్లా డిఫరెంట్గా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుందన్నమాట. ఇది గ్రేవీగా అన్నంలో కలుపుకోవడానికి వీలుగా, అలాగే చపాతీకి సైడ్ డిష్గా బాగా సెట్ అవుతుందండి. ముందుగా వీడియో చూసే పని చూసే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీరు చేసే ఒక్క లైక్ ఈ వీడియో కొంతమందికి షేర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు ఈ వంకాయ డిఫరెంట్గా వంకాయ తాలింపు ఎలా చేయాలో ఫుల్ ఫుల్ వీడియో అయితే చూసేద్దాము. ఇందుకోసం అయితే ముందుగా ఇట్లా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నూనె అయితే వేసుకోవాలండి. మనం వంకాయ ఫ్రైలోకి అయితే ముందుగా అయితే పొడి అయితే రెడీ చేసుకుంటామండి. ఆ పొడి కోసం కావాల్సిన ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే వన్ టేబుల్ స్పూన్ వేరుశనగపప్పు, అలాగే వన్ టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, ఒక ఐదారు మిరియాలు, కొంచెం జీలకర్ర, అలాగే నాలుగైదు మెంతు గింజలు. మెంతులు ఉంటాయి కదా, అవి నాలుగైదు తీసుకుంటే సరిపోద్ది. మరి మెంతులు ఎక్కువ వేసుకుంటే చేదు వచ్చేస్తుంది. సో అందువల్ల ఇలా అన్ని వన్ వన్ టేబుల్స్ తీసుకొని ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా పప్పులన్నీ ఇట్లా ఫ్రై చేసి పొడి చేసుకుని వంకాయ తాలింపులో వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా పప్పులన్నీ. ఇలా మంట అనేది మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని పప్పుల్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అయితే పచ్చి ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నాము. ఎండుమిర్చి వచ్చి ఆరేడు వరకు ఎండుమిర్చి అయితే తీసుకున్నానండి. మీరు కారం తగ్గట్టుగా తీసుకోండి. నేను ఇందులో తాలి తాలింపులో కొంచెం కారం కూడా వేస్తాను. సో దానికి తగ్గట్టుగా అయితే నేను ఎండుమిర్చి తీసుకున్నాను. ఇలా ఎండుమిర్చి కూడా తీసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా కొంచెం వేగాలి. మంట మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలండి, లేదా పప్పులు మాడిపోయాయంటే తాలింపు అంతా పాడైపోద్ది అనమాట. సో అందువల్ల మనం తాలింపు టేస్ట్ అంతా పప్పులు ఫ్రై చేసుకోవడంలో ఉంటుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత అన్నీ తీసేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు సేమ్ అదే ప్యాన్లో మన ఫ్రైకి సరిపడా నూనె అయితే వేసుకోవాలి వంకాయలు ఫ్రై చేసుకోవడానికి. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ వంకాయల వరకు తీసుకున్నానండి. లేత వంకాయలు తీసుకోండి, లేతగా ఉంటేనే తాలింపు బాగుంటుంది. సో నూనె ఇలా కొంచెం వేడైన తర్వాత ఇందులోకి పోపు దినుసులు అయితే వేసుకుందాము. అవి పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇలా పోపు దినుసులన్నీ వేసుకొని పోపు అనేది కాస్త చిటపటలాడాలి. ఇలా పోపు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక రెండు ఎండుమిర్చి ఇలా కట్ చేసి వేసుకోవాలి సగానిగా.
ఇలా మొత్తం కలుపుకొని పోపుని ఒక నిమిషం వేగ అంటే ఆవాలు చిటపటలాడాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా స్లైస్లుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఉల్లిపాయ వేయడం వల్ల వంకాయ తాలింపు అనేది గ్రేవీగా వస్తుంది, కొంచెం టేస్ట్ కూడా బాగుంటుందండి. అందువల్ల ఉల్లిపాయ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉల్లిపాయని బాగా మగ్గనివ్వాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టేసి ఒక నిమిషం పాటు బాగా మగ్గనిద్దాము. చూసారు కదా, ఒక నిమిషం తర్వాత అయితే ఉల్లిపాయలు అనేది ఇలా మగ్గాయి అన్నమాట. చూసారు కదా, లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకొని ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకున్న వంకాయలను అయితే వేసేసుకుందామండి. వంకాయల్ని కట్ చేసుకున్నప్పుడు ఉప్పు నీళ్ళలో వేసుకోండి, అప్పుడే వంకాయలు నలుపు తిరగకుండా చేదుగా రాకుండా ఉంటుందన్నమాట. ఇలా పొడవుగా కట్ చేసుకుంటే చూడడానికి తాలింపు బాగుంటుంది, అందువల్ల పొడవుగా కట్ చేశాను. ఇలా మొత్తం హాఫ్ కేజీ వంకాయలు అండి ఇవి. లే వంకాయలు అయితే చాలా లేతగా ఉన్నాయి. ఇలా వంకాయలన్నీ వేసేసుకున్న తర్వాత వెంటనే సాల్ట్ వేసేసుకోవాలండి. మీ రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. అలాగే ఇక్కడ నేనైతే ఒకటిన్నర టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను. ఇది వింటర్ సీజన్ కదా, సో పసుపు ఎక్కువగా ఉంటే మన బాడీలో ఇమ్యూనిటీ పవర్ బాగుంటుంది. సో అందువల్ల నేనైతే పసుపు అయితే వింటర్ సీజన్లో ఎక్కువ వేస్తాను ఒక రవ్వ. సో అందువల్ల వన్ ఒకటిన్నర స్పూను పసుపు అయితే వేసాను. ఇలా పసుపు ఉప్పు వేసిన తర్వాత ఇప్పుడు వంకాయలు మొత్తం బాగా కలుపుకోవాలండి, ఉప్పు పసుపు పట్టేటట్టు. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గనివ్వాలి. ఈ లోపల మనం పొడి అయితే రెడీ చేసేసుకుందామండి. ఈ పొడి కోసం మిక్సీ జార్ తీసుకొని పప్పులు మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఆ పప్పులన్నీ బాగా చల్లారి పెట్టుకోవాలి. చల్ చల్లారిపోయాయి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో వేసేసి వీటిని మెత్తటిగా పేస్ట్ లాగా సారీ మెత్తని పొడి పౌడర్ లాగా చేసేసుకుందాము. ఇలా మొత్తం చూసారు కదా, ఇలా మొత్తం పొడిలాగా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక ఐదు ఆరు వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇవి కూడా వేసుకొని జస్ట్ పల్సిచ్చి పక్కన పెట్టేసుకోవాలి. అంతే అండి, మన పొడి అయితే వంకాయ తాలింపులోకి పొడి అయితే రెడీ అయిపోయింది. ఈ పొడి వేసి తాలింపు చేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇట్లా డిఫరెంట్గా వంకాయల్ని ఫ్రై చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఒక రెండు మూడు నిమిషాల తర్వాత అయితే మనం మన వంకాయలు అయితే ఫిఫ్టీ పర్సెంట్ అయితే మగ్గిపోయాయి బాగా. చూస్తున్నారు కదా, మీకే తెలుస్తుంది కదా.
ఇలా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకైతే మనం నేను ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే కారం అయితే వేస్తున్నానండి. కారం మీ ఆప్షనల్ అండి, మీకు ఎండుమిర్చి వేసుకున్నాం కదా, సో అది సరిపోతే ఇంకా కారం అయితే అవసరం ఉండదు. కానీ కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కానీ వన్ టేబుల్ స్పూన్ కానీ కారం తీసుకోవచ్చు. కారం కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసి వంకాయలకి కారం పట్టేటట్టు ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకునేసి మూత పెట్టాలి. ఒక వన్ సెకండ్ పాటు మగ్గిస్తే సరిపోతుందన్నమాట. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక్క సెకండ్ మగ్గిస్తే సరిపోతుంది. అంతే అండి, వంకాయలు అయితే బాగా మగ్గిపోయాయి. చూసారు కదా, ఆయిల్ అనేది సపరేట్ అయిపోయి వంకాయలు కూడా చాలా జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి. చూస్తుంటే అసలు నోరు ఊరుతుందనమాట. నాకైతే వంకాయ అంటే ప్రాణం అండి. వంకాయ అయితే ఏ డిష్ చేసినా చాలా ఇష్టంగా తింటాను. వంకాయ తాలింపు ముఖ్యంగా చాలా ఇష్టం. గుత్తి వంకాయ కానీ వంకాయ కానీ అంత బాగుంటుంది అనమాట. సో ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత మనం మిక్సీ పెట్టుకున్నాం కదా పొడి, ఆ పొడిని అయితే ఇందులో వేసేసుకుందాము. ఇలా మొత్తం వేసేసుకొని ఒకసారి మొత్తం ఈ మసాలా మొత్తం వంకాయలకి పట్టేటట్టు నెమ్మదిగా బాగా కలుపుకోవాలండి. అంటే వంకాయలు బాగా ఉడికిపోయినాయి కదా, ఫాస్ట్గా కలిపితే అంతా చెదురు చెదురు అయిపోతాయి. సో అందువల్ల నెమ్మదిగా బాగా అన్నిటి అన్ని ముక్కలకి పట్టేటట్టు బాగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు మంటను లో ఫ్లేమ్లో పెట్టేయాలండి. పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక్క నిమిషం పాటు మూత పెట్టేసి బాగా మగ్గించాలన్నమాట. ఇలా మగ్గించడం వల్ల మసాలా అంతా వంకాయలకి బాగా పడుతుందండి. ఇప్పుడు ఒక నిమిషం అయిపోయింది. ఒక నిమిషం తర్వాత చూద్దాము. చూసే కదా, మన వంకాయ తాలింపు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి కొత్తిమీర చల్లేసుకొని మొత్తం కలుపుకుందాము. కొత్తిమీర మీ ఆప్షనల్ అండి. మామూలుగా తాలింపులలో కొత్తిమీర వేయరు కదా, కానీ మీ ఆప్షనల్, వేసుకుంటే బాగుంటుంది ఫ్లేవరు. చూసారు కదా, వంకాయ తాలింపు అయితే జ్యూసీ జ్యూసీగా గ్రేవీగా చాలా బాగా వచ్చింది. ఇంకా ఇందులో పప్పు చారు కూడా ఏం అవసరం లేకుండా ఒట్టి వంకాయ తాలింపుతోనే రైస్ తినచ్చు. చపాతీకి కూడా బెస్ట్ కాంబినేషన్ అండి. సైడ్ డిష్గా అట్లా పప్పుచారు కానీ రసానికి కానీ దేంట్లో కూడా సైడ్ డిష్గా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చేయండి. ఈ వీడియోకి అయితే చిన్న లైక్ అయితే చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.